అందరికీ నమస్కారం మాస్టర్స్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, అలాగే బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మ విద్వరిష్ట రాజలక్ష్మమ్మకి ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనము పత్రీజీ సందేశం దాంట్లో అగ్నుడు, అల్పజ్ఞుడు, విఘ్నుడు అనే టాపిక్ తీసుకోవడం జరిగింది. అగ్నుడు అంటే అజ్ఞాని, బొత్తిగా జ్ఞానం లేనివాడు, ఏమీ తెలియనివాడు అన్నమాట. ఇహలోకమే సర్వమని భావించేవాడు, కేవలం శారీరక సర్వం శారీరకమే అనుకొని ఈ శారీరక వాంఛలతో తృప్తి కోసం సర్వశక్తియుక్తుల్ని ఉపయోగిస్తాడు. కేవలం ఒకంత సుఖాన్ని మరి కొండంత దుఃఖాన్ని అనుభవించేవాడే అజ్ఞాని. కొంచెమే సుఖం ఉంటుంది, కొండంత దుఃఖం ఉంటుంది, కానీ తెలియక అదే నిజం అనుకొని ఇహలోకమే, ఇక్కడే భూమి మీదనే ఉండిపోతాను నేను ఎప్పటికీ అనుకొని దీని గురించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ జ్ఞానం సంపాదించుకోవాలని ఉండదు. వాళ్ళనే అగ్నుడు, అజ్ఞాని అంటారు. రెండో వాడు అల్పజ్ఞుడు అంటే అల్పజ్ఞాని. పరలోకం ఉన్నాయని తెలుసుకున్నా కూడా, గ్రహించినా కూడా ఇహలోక విషయాలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ, ప్రాముఖ్యత ఇస్తూ ఆధ్యాత్మిక ప్రగతికి ఇవ్వవలసినంత విలువను ఏమాత్రం ఇవ్వడు. పగలు రాత్రి ఇలాగా ఈ సుఖదుఖాలని కూడా అనుభవిస్తూ, అంటే పగలుంటుంది, మళ్ళీ రాత్రి వస్తుంది, మళ్ళీ పగలు వస్తుంది, అలా సుఖము కొద్ది రోజులు, దుఃఖము కొద్ది రోజులు అలానే జీవిస్తాడు. కానీ పరలోకంకి తీసుకెళ్లే జ్ఞానాన్ని మాత్రం సంపాదించుకోవాలనే ప్రయత్నం చెయ్యడు, తెలిసినా కూడా. వీళ్ళని అల్పజ్ఞులు అంటారు. మూడో వాళ్ళు విఘ్నుడు. విఘ్నుడు అంటే పూర్ణ జ్ఞాని, ఆధ్యాత్మిక ఉన్నతికి అత్యధికంగా ప్రాముఖ్యతనిస్తూ ఈ ఇహలోక విషయాలకు తగినంత, అంటే మనకి కూడు గూడు గుడ్డ ఎలాగైతే అవసరమో అంత మాత్రమే దానికి విలువనిస్తూ ఈ స్వీయ కళ్యాణం, లోక కళ్యాణం కరమైన ఈ పూర్ణ జ్ఞానం ఏదైతే ఇక్కడ భూమి మీద చేసేటి అన్నీ కొంచెమే, అంటే చిన్న భాగంగా భావించి పూర్తిగా ఆధ్యాత్మికానికే, ఆత్మ ఉన్నతికే ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. విఘ్నుడు దుఃఖరహితమైన విచ్ఛిన్నమైన అవిచ్ఛిన్నమైన ఆనందం, అంటే విచ్ఛిన్నం కాదు ఆనందం, అట్లాంటిది దుఃఖము ఉండకుండా ఆనందమైన జీవితాన్ని సర్వదా అనుభవిస్తూ ఉంటాడు.
వీరిని విఘ్నులు అంటారు. అందరూ విఘ్నులుగా అవ్వడమే మనందరి లక్ష్యం, గమ్యం. ఈ విఘ్నుడు కావాలంటే, జ్ఞానం సంపాదించుకోవాలంటే మన పత్రిజీ చెప్పిన శ్వాస మీద ధ్యాస సాధన చేస్తూ, మనం స్వాధ్యాయం చేస్తూ, మనం శాకాహారులుగా ఉంటూ సాధన తీవ్రంగా చేస్తూ ఉంటే మనం విఘ్నులుగా మిగిలిపోతాము. Thank you, thank you, thank you.